TUWJ IJU Jagtial జిల్లా శాఖ ఎన్నికల్లో గెలుపొందిన జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్లను సన్మానించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. Jagityal జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం మధ్యాహ్నం ఒకటి గంటలకు TUWJ IJU Jagtial జిల్లా శాఖ ఎన్నికల్లో గెలుపొందిన నూతన కమిటీ సభ్యులు జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్, ఉపాధ్యక్షులు గడ్డల హరికృష్ణ, హైదరాలీ, సంయుక్త కార్యదర్శి చింత నరేష్, కార్యవర్గ సభ్యులు మనోజ్, సాకేత, రాజరెడ్డిలు ఎన్నికైన సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులను శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి.
ఓకే, వెళ్ళండి. ఎస్, ఈసీ ఈసీ మెంబర్ అంజన అంజన వెళ్ళండి. తమ్ముడు తమ్ముడు ఏ తమ్ముడు, కొంచెం వెనక్కి జరగ, కొంచెం వెనక్కి జరగ, జరగండి, ఆగండి.
యూనియన్ నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శి గారైనటువంటి సంపూర్ణాచారి గారు, ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మిత్రుడు హరి గారు, హైదర్ గారు, రాజు గారు, అట్లాగే ఏదైతుందో ట్రెజరర్ వేణు గారు, ఇతర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అండ్ సీనియర్ పాత్రికేయులు మిత్రులకు అందరికీ ఏదైతుందో నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా ఏదైతుందో ఇలా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజల పక్షాన నిలబడేటువంటి ఒక పత్రికలుగా పత్రికలు మరి మనుగడ కొనసాగించబడాలి. అప్పుడే నిజమైనటువంటి ఒక పత్రికా స్వేచ్ఛ అనేది కనబడుతుంది. ఆ పత్రికలు కూడా ఏదైతుందో నేను ఇప్పుడే పేర్కొన్నట్టు ఇలా పాత్రికేయ సోదరులు కళ్ళు చెవులు అంటారు, వారు కూడా ఏదైతుందో వాస్తవాలను వెలుగులోకి తెచ్చే విధంగా ఇలా రాజకీయంగా మా మా అభిప్రాయాలు మేము చెప్పడం జరుగుతుంది. కానీ మా మా అభిప్రాయాలను మేము ఏదైతే వ్యక్తీకరిస్తామో మేము ఏ మేరకు మా అభిప్రాయాలు మేము కట్టుబడి ఇలా ప్రజా జీవితంలో రాజకీయ నాయకులు వారి అభిప్రాయాలు వ్యక్త అనేది కేవలం వారికి అనుగుణంగా మాత్రమే చెప్పే ఆలోచనతో ముందుకు పోతారు. నాణ్యానికి ఒకవైపు మాత్రమే వారి యొక్క అభిప్రాయాలు ఉంటాయి. ఆ నాణ్యానికి ఇంకోవైపు కూడా ఏదైతుందో దాన్ని మరి ఎత్తి చూపేట ఒక బాధ్యత కూడా పాత్రికేయ సోదరులపై ఉంటుంది. అప్పుడే ఏదైతుందో ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది.
Jagtial పట్టణానికి సంబంధించి, ఈ Jagityal జిల్లాకు సంబంధించి పాత్రికేయ సోదరులతో నాకున్నటువంటి ఒక అనుబంధం నాలుగు దశాబ్దాలు పైగా ఉందని చెప్పట. ప్రజా జీవితంలో ప్రధానమైంది పాత్రికేయ సోదరులతో ఉండే అనుబంధం. ఇలా తెలంగాణ రాష్ట్రం కళ సాకారం కావడం జరిగిందంటే పాత్రికేయ సోదరుల యొక్క మరి అండదండలని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. బట్ ఫర్ మీడియా ఓన్లీ Telangana ప్రజల ఆకాంక్షలను వెలుగెత్తి చాటింది పత్రికలని చెప్పాను. దాంతోనే రాజకీయ పార్టీలు స్పందించింది, దాంతోనే ప్రభుత్వాలు స్పందించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కళ సాకారం కావడం జరిగిందని చెప్పంటే మరి పత్రికలే ప్రధాన పాత్ర, పాత్రికేయ సోదరుల ప్రధాన పాత్ర అని చెప్పని చెప్పక తప్పదు. అందుకే నేను అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను మన ప్రస్తుతం ఈ పోటీ ప్రపంచం ఎట్లదో మనం భావిస్తూ రాజకీయాల పోటీతత్వం ఎట్లా పెరిగిపోయిందో పత్రికలు కూడా పోటీతత్వం పెరిగిపోయింది. ఒకప్పుడు కేవలం ప్రింట్ మీడియాకి పరిమితమైంది. ఇప్పుడు ప్రింట్తో పాటు ఏదైతుందో ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. మీకు ఇమీడియట్లీ విత్ నో టైం ఏదైతుందో ఎలక్ట్రానిక్ మీడియా వార్తలు ఏదైతుందో ప్రజానికి అందిస్తుంది. ఈ రెండింటి తోడు సోషల్ మీడియా కూడా తెర మీదకి వచ్చిందని చెప్పండి. Print media, electronic media, social media అని చెప్పండి. కాబట్టి ఏదైతుందో ఈ అంటే అంటే ఈ ఇప్పుడు ఈ మీడియాలో కూడా పోటీ తత్వం పెరిగిపోవడంతో ఏ రంగం వాస్తవాలకు అనుగుణంగా మరి ప్రతిబింబింపజేస్తుందో వాళ్ళకే గుర్తింపు వస్తుంది, వాళ్ళకే గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నూతనంగా శ్రీనివాసరావు నూతనంగా అంటే గతంలో కూడా ఇక్కడ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ ప్రెస్ భవనం నిర్మాణం చేయటం లోపల ఆయన కృషి మరి నిజంగా కూడా అభినందించదగ్గదిగా నేను పేర్కొంటూ నేను ఈ భవనం నిర్మాణం చేపట్టబడటం, దీనికి కావాల్సిన ఇతర మౌలిక సదుపాయాలు కల్పన.